హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MDtv non veg food channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా ఈజీగా ఎగ్ బిర్యానీ అయితే చేసాం అనమాట. నార్మల్గా మనం బాస్మతి రైస్తో చేస్తాం కాబట్టి బిర్యానీ ఎప్పుడు అలా కాకుండా మనం రెగ్యులర్గా వండుకునే రైస్తో కూడా బిర్యానీ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దేంట్లో నేను నిమ్మరసం కానీ పెరుగు కానీ ఏమీ యూజ్ చేయలేదు, ఎక్కువ మసాలాలు కూడా యూజ్ చేయలేదు అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అప్పటికప్పుడు కూడాను. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందనమాట. ఇప్పుడైతే ఈ రెసిపీ మనం ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని నేను 1.5 గ్లాస్ అయితే వాటర్ వేసేసుకొని బియ్యం కడిగి నానబెట్టేశాను. అలాగే మనం దేంట్లో అయితే రైస్ కుక్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది మనకి 50% వరకు ఉడకాలి కాబట్టి ఎక్కువ వాటర్ తీసుకోండి. ఫ్రీగా ఉన్న గిన్నె తీసుకోండి. దాంట్లో కొంచెం ఎక్కువ నీళ్ళు ఉప్పగా అయ్యేంత వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 2.5 స్పూన్స్ వేసాను. 4 లవంగాలు, ఒక 3 ఇలాచీ వేసాను. దాల్చిన చెక్క, షాజీరా, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసి స్టవ్ పైన పెట్టేద్దాం. ఆల్రెడీ నేను హాఫ్ అన్ అవర్ ముందే బియ్యం కడిగి పెట్టేశాను కాబట్టి బియ్యం నానిపోయాయి. ఇంకెక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. బిర్యానీ ఆకు కూడా కొంచెం వేసాను. ఎక్కువ మసాలాలు లేకుండా చాలామంది పెరుగు కూడా యాడ్ చేస్తారు ఎగ్ బిర్యానీ అంటే. నేను ఆల్రెడీ బాస్మతి రైస్ తోటి పెరుగు మసాలాలు అన్నీ వేసి ఆల్రెడీ ఒక వీడియో చేశాను, చూడండి మీకు కావాలంటే మన ఛానల్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఇదైతే స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం దేంట్లో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె స్టవ్ పైన పెట్టేసుకొని ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసి ముందుగా బాయిల్ చేసి పైన పెంకు తీసేసిన ఎగ్స్ ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్కోసారి పేలే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద గరిటె తీసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా పైన మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మరీ ఎక్కువగా ఫ్రై అయిపోతే రబ్బర్ లాగా సాగుతాయి. పైన కొంచెం మనకి ఇలా లైట్గా బబుల్స్ వచ్చి బ్రౌన్ కలర్ వస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం తీసేసుకోవాలి. ఇంకా ప్లేట్లోకి అయితే ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదు. అంటే నేను 1.5 గ్లాస్ అంటే హాఫ్ కిలో వరకు తీసుకున్నాను రైస్. అలాగే ఇంకొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని దీంట్లో నేను 3 టమాటోలు, అలాగే 2 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసి పెట్టాను. మీకు కావాలంటే ఇవన్నీ టమాటో ప్యూరీ కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను పీసెసే వేసాను అనమాట. మన ఆయిల్లో కూడా ఒక 2 ఇలాచి, 2 లవంగాలు, ఒక చిన్న బిర్యానీ ఆకు వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ మాడిపోకుండా చూసుకోండి. ఇది బాగా మెత్తగా కుక్ అయిన తర్వాత దీంట్లో కూడా ఇప్పుడు మనం మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, 50% అయితే ఉడికిపోయాయి అనమాట. టమాటో, అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, దీంట్లో కొంచెం పుదీనా వేసాను. లాస్ట్లో అయితే ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది. మనం ఇవి ఉడికేటప్పుడే వాటితో పాటు ఉడికించేసుకుంటే పుదీనా ఫ్లేవర్ అంతగా ఉండదనమాట, చక్కగా ఉడికిపోతుంది. సేమ్ మనం ఇందాక ఆయిల్లో వేసాం కాబట్టి రైస్లో కూడా వేసాము సాల్ట్, చూసుకొని చెక్ చేసుకోండి. దీంట్లో ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. కారం కూడా ఒక స్పూన్ వేసాను. మెయిన్ ఏంటంటే కసూరి మేతి యాడ్ చేసుకోవాలి దీంట్లో. వెండిన మెంతికూర అనమాట. మనకి సూపర్ మార్కెట్లో బయట షాప్స్లో కూడా దొరుకుతుంది. అది కూడా ఒక స్పూన్ తీసుకొని రెండు చేతుల మధ్యలో వేసి క్రష్ చేసి వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి మధ్యలో ఒక 2 నిమిషాలు మీడియం హై ఫ్లేమ్లోనే ఉంచేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. మీరు ఒకవేళ పెరుగు యాడ్ చేసుకోవాలంటే కనుక ఇప్పుడు ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మసాలాలన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత దీంట్లో ఒక కప్పు పెరుగు వేసుకోండి. నేనైతే వేయట్లేదు, సింపుల్గా చేసాను అని చెప్పాను కదా. కొంచెం ఫైనల్గా కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోపు మనకి రైస్ కూడా ఉడికిపోయింది. రైస్ మొత్తం ఉడికించుకోవద్దు, ఒక 50-60% ఉడికించుకోండి. ఇలా రైస్ ఉడికిన తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసేసుకొని మనకి ఈలోపు గ్రేవీ కూడా ఉడికిపోయింది కాబట్టి ముందుగా మనం బాయిల్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ గ్రేవీలో యాడ్ చేసుకొని మనం స్ట్రైనర్లో వేసుకున్న రైస్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. చూసారా, ఆయిల్ పైకి వచ్చేసి బాగా ఉడికింది. ఇప్పుడు మనం వాచ్ పెట్టుకునే రైస్ని కూడా దీంట్లో వేసుకోవాలి. దీనిపైన కొంచెం నెయ్యి వేస్తాము, అలాగే కొంచెం వాటర్ కూడా చల్లుతాము. దాంతో మనకి రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయలేదు, కొంచెం పసుపు వాటర్లో మిక్స్ చేసి వేసాను. మీకు ఇంకా డార్క్ కలర్ కావాలంటే వేడి చేసిన నూనెలో ఒక స్పూన్ ఉప్పు, సారీ ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు వేసేసి పైన వేసుకోవచ్చు. కొత్తిమీర, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, రెగ్యులర్గా మనం బిర్యానీ ఎలా చేసుకుంటామో దానికి ఎలా గార్నిష్ చేస్తామో అలా చేసేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని స్టవ్ ఆపేసి ప్లేట్లోకి అయితే వడ్డించేసుకోవడమే. టేస్టీ యమ్మీ ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కూర చేసినంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఎలా ఉంది బిర్యానీ?
చాలా బాగుంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. నేను అప్పుడే వచ్చి అప్పుడే తింటున్నాను. ఎట్ట తింటున్నాను, దెబ్బ దెబ్బ తింటున్నాను కాదు, ఫాస్ట్లో పెట్టినాను అనమాట వీడియో. ఎగ్ కూడా తింటున్నాను, చాలా టేస్ట్ బాగుంది.
సూపర్గా ఉంది బిర్యానీ. మా దీవెనమ్మకి దీవెన బాబు బాగా నచ్చింది, మా ఆయనకు కూడా నచ్చిందంట.